రేణిగుంట పట్టణంలో ఘనంగా Run for Unity. Sardar Vallabhbhai Patel జయంతి సందర్భంగా తిరుపతి జిల్లా రేణిగుంట పట్టణంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం ఎంతో అట్టహాసంగా సాగింది. రేణిగుంట పట్టణంలోని వివిధ పాఠశాలలకు చెందిన సుమారు 500 మంది విద్యార్థులతో కలిసి DSP Srinivasarao, CI Jayachandra, rural CI Manjunath Reddy, SI Sudhakar ఆధ్వర్యంలో ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం పాత ఈనాడు ఆఫీస్ దగ్గర నుండి ప్రారంభమై పట్టణంలోని పలు రహదారుల గుండా ఫిష్ మార్కెట్ వరకు ఎంతో ఉత్సాహంగా సాగింది. ఈ కార్యక్రమంలో MPDO Ravichandra, EOPRD Prabhakar Rao, EO Ramesh, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిఎస్పీ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు.
వల్లభాయ్ పటేల్ యొక్క 150వ జన్మదిన సందర్భంగా ఆయన సేవలని గుర్తు చేసుకుంటూ ఈరోజు దేశ సమగ్రత గురించి ఒక ర్యాలీ కండక్ట్ చేయటమైంది. ఆయన స్ఫూర్తి వలనే మన దేశము ఈ రోజు ఉన్న ఐక్యత, పటిష్టత, భద్రత కారణము ఆయన చర్యలే. ఆయన చర్యల వల్లనే మనం నిజాం హైదరాబాద్ రాష్ట్రము మన దేశంలో విలీనమైంది. దాన్ని మన కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మన భావి తరాలను కూడా ఆ వైపుగా మనం స్ఫూర్తి నింపి దేశ సమగ్రతను కాపాడటం కోసం మన రేణిగుంట మండలంలో ఉన్న ప్రజలు, పోలీస్ అధికారులు, పంచాయతీ అధికారులు మరియు ఇతర మిత్రులు, మీడియా మిత్రులు అందరి సహకారంతో ఈరోజు ఒక మంచి ర్యాలీ కార్యక్రమం.